నేను మీ మానస ప్రియదర్శిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. మీరు కూడా చాలా సూపర్గా ఉంటారని, ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎట్ ప్రజెంట్ నేను మహిళా భవన్కి వచ్చానండి. ఇక్కడ మహిళలందరూ కలిసి మరి ఒకటి సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది కార్యక్రమం. మరి ఏంటి ఆ సర్టిఫికేట్స్, ఏంటి అసలు? ఆ బోర్డు చూస్తే అక్కడ జనశిక్షణ సంస్థానం రాసింది, ఏంటి అని అనుకుంటున్నారా? ప్రతిదీ కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. మరి ఏంటి ఆ విషయాలు, అతిథులుగా ఎవరెక్కడికి వచ్చారు అనేది ప్రతి ఒక్కటి నేను మీకు చెప్పే ముందుగా మీరు ఈ వీడియోకి ముందుగా ఒక లైక్ ఇచ్చేసేసుకోండి. అంతేకాకుండా మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అంటూ కామెంట్ చేసేయండి. అలాగే ఈ విషయము మీరు విన్న తర్వాత మీకు ఖచ్చితంగా కూడా ఇంకొక ఫ్రెండ్స్కి, మీ యొక్క లేడీస్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది పంపించాలన్న ఉద్దేశం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. సో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా వినండి. విన్న తర్వాత ఆటోమేటిక్గా మీరు మీ యొక్క గర్ల్స్ ఎవరైతే ఉంటారో, ఉమెన్స్ ఎవరైతే ఉంటారో, మీకు తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్క మహిళ కూడా మీరు ఈ వీడియోని షేర్ చేస్తారు ఆటోమేటిక్గా. నా పక్కన కూర్చుంది విజయ్ గారండి, వనజ గారు, అలాగే మహిళా మోర్చా అధ్యక్షురాలైనటువంటి సంధ్య గారు, సైదాబాద్ కార్పొరేటర్ గారైనటువంటి అరుణ రవీందర్ రెడ్డి గారు, అలాగే జన్ శిక్షణ్ సంస్థాన్ చైర్మన్ అయినటువంటి అనిత గారు అక్కడ విచ్చేశారు, ప్రసంగాలు ఇచ్చారు. అసలు ఈ జన్ శిక్షణ్ సంస్థాన్ అంటే ఏంటి, మరి మహిళా భవన్లో ఇలాంటి మీటింగ్ ఎందుకు జరిగింది అనేది మనం ఈరోజు చర్చిద్దాం. ఈ విషయాల గురించి డీప్గా మనం చర్చించే ముందుగా నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ఏంటంటే షార్ట్ వీడియో తీసినప్పుడు నాకు ఒక వైజాగ్ నుంచి ఒక సబ్స్క్రైబరు కామెంట్ చేశారండి. తన పేరు ఆశ అండి. అయితే తను ఏం కామెంట్ పెట్టిందంటే, మేడం ఇలాంటి జన్ శిక్షణ్ సంస్థాన్ లాంటి సంస్థలు మా వైజాగ్లో కూడా ఉన్నాయా కనుక్కొని చెప్పండి అని చెప్పేసి అన్నారనమాట. ఆశ గారు, మీరు అడిగినట్టుగానే నేను జన్ శిక్షణ్ సంస్థాన్ చైర్మన్ అయినటువంటి అనిత గారిని కాంటాక్ట్ చేసి అడిగానండి. ఖచ్చితంగా కూడా ఉన్నాయంటండి. ఇది ఒక వైజాగ్లోనే కాదు, గుంటూరు, ప్రకాశం జిల్లా అక్కడ కూడా ఈ యొక్క జన్ శిక్షణ్ సంస్థాన్ అనేది నడుస్తుందని చెప్పారు. దీని గురించి పూర్తి వివరాలు కావాలి అనుకుంటే గూగుల్లో మనం సెర్చ్ చేసే కనుక ఫోన్ నంబర్స్తో సహా పడతాయని చెప్పేసి వాళ్ళు అన్నారనమాట. అసలు ఈ జన్ శిక్షణ్ సంస్థాన్ అంటే ఏంటి, మహిళల కోసం ఇది ఎందుకు ఏర్పడిందనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని అనివార్య కారణాల వల్ల చదువుకోలేక, కొన్ని సందర్భాలలో చిన్నప్పుడే మ్యారేజ్ అయిపోవడము, అదేవిధంగా పెళ్ళైన తర్వాత కూడా సరిగ్గా ఆర్థిక పరిస్థితి లేకపోవడం చేత ఏదైనా చేద్దామని అనుకున్నప్పుడు సరైన చదువు లేక, అలాగే టెక్నికల్గా ఏదైనా మనము ఓనర్ అనేది ఉంది అనుకుంటే అది కూడా లేకుండా ఉన్న టైంలో మనకి ఈ జనశిక్షణ సంస్థ అనేది సహాయం చేస్తుంది. అంటే వారి వారి నాలెడ్జ్ని బట్టి, జనశిక్షణ సంస్థ వాళ్ళకి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని బట్టి మహిళలకి కుట్టు మషిన్లు నేర్పించడం కానీ, బ్యూటీషియన్ కానీ, ఇలా ఏదంటే వాళ్ళకి వాళ్ళు ఏది నేర్చుకోవాలనుకుంటున్నారో అలాంటిది వాళ్ళకి ఫ్రీగా ఒక 3 మంత్స్ అనేది నేర్పిస్తుంది అనమాట.
అంతేకాకుండా నేర్చుకున్న తర్వాత సరైన స్వయం ఉపాధి కోసం అని చెప్పేసి బిజినెస్ పెట్టుకోవాలనుకుంటే బ్యాంకులో నుంచి లోన్ ఇవ్వడం లాంటివి కూడా ఈ యొక్క జన్ శిక్షణ సంస్థ హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది. ఈ సందర్భంగానే 3 నెలల శిక్షణ పూర్తయిన తర్వాత వాళ్ళందరికీ కూడా, ఎవరైతే ఉత్తీర్ణులయ్యారో వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగిందండి. సో దానికోసమే ఈ యొక్క అందరూ కూడా, వీళ్ళందరూ కూడా ప్రముఖులు విచ్చేయడం జరిగింది. అందరినీ ప్రముఖుల్ని కూడా మంచిగా సన్మానం చేయడం అనేది జరిగింది. ఒక ఇంట్లో ఒక మహిళ విద్యావంతురాలు, ప్రతిభాశాలి, విజ్ఞానవంతురాలు కనుక అయినట్లయితే ఆ యొక్క ఇల్లు అనేది చాలా ముందుకెళ్తుందండి, చాలా డెవలప్ అవుతుంది. సో అదే విధంగా ఒక ఇల్లు కనుక ఆ విధంగా డెవలప్ అయితే ఒక ఊరు డెవలప్ అవుతుంది, ఒక ఊరు డెవలప్ అయితే ఒక దేశం డెవలప్ అవుతుంది. సో ఇక్కడ మనకు ముఖ్యంగా మహిళ అనేది ఒక్కరు మాత్రము మంచిగా ప్రజ్ఞానశీలిగా కనుక అయినట్లయితే మన దేశం కూడా బాగుపడుతుందని చెప్పేసి అరుణ రవీందర్ రెడ్డి గారు అన్నారు ప్రసంగంలో. జేఎస్ఎస్ గతంలో శ్రామిక్ విద్యాపీఠ్ ద్వారా అవగాహన శిక్షణ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమాలు ప్రధానంగా రాజమండ్రి, హైదరాబాద్ వంటి నగరాల్లో గ్రంథాలయాలు, విద్యా సంస్థలు నిర్వహించబడతాయి. జన్ శిక్షణ్ సంస్థ అంటే జేఎస్ఎస్ అనేది భారత ప్రభుత్వ నైపుణ్యాభివృద్ధికి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ ద్వారా 100% గ్రాంట్తో నడుస్తున్నటువంటి ఒక ప్రముఖ నైపుణ్య శిక్షణ పథకం. ఇది అక్షరాస్యులు కానివారు, పాఠశాల మానేసిన వారు మరియు సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు, ముఖ్యంగా మహిళల కోసం వారి ఇంటి వద్దనే తక్కువ ఖర్చుతో వృత్తి నైపుణ్యాలను అందిస్తుంది. 1967లో ప్రారంభమైనటువంటి ఈ సంస్థలు స్థానిక మార్కెట్ అవసరాలకు అనుగుణంగా శిక్షణ ఇస్తూ ఉపాధి మరియు స్వయం ఉపాధిని ప్రోత్సహిస్తున్నాయి. ఇది స్వచ్ఛంద సంస్థల ద్వారా అంటే ఎన్జిఓస్ ద్వారా సొసైటీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ 1860 కింద నమోదు చేయబడి ప్రభుత్వం ఆమోదించిన బోర్డ్ ఆఫ్ మేనేజ్మెంట్తో పనిచేస్తుంది. 15 నుంచి 45 ఏళ్ల వయసు గలవారు, నిరక్షరాస్యులు, కొత్త అక్షరాస్యులు, 8వ తరగతి వరకు చదువుకున్న వాళ్ళు లేదా ఇంటర్ వరకు డ్రాప్ అయిపోయి ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. స్థానిక అవసరాలకు తగినట్లుగా కుట్టుపని, కంప్యూటర్ కోర్సులు, హస్తకళలు, బ్యూటీషియన్, ఫుడ్ ప్రాసెసింగ్, రిపేర్ పనులు వంటివి వృత్తిపరమైన కోర్సులు కూడా అందిస్తారు. తెలుగులో విజ్ఞాన సర్వస్వాన్ని విస్తరించడం, విద్యార్థులు, పాఠకులు తెలుగు టైపింగ్ నేర్చుకుని వ్యాసాలను ఎలా సవరించాలో మరియు కొత్త సమాచారాన్ని ఎలా జోడించాలో నేర్పించడం లాంటివి చేస్తుంటారు. పేదవాళ్ల కోసము, గ్రామీణ మరియు పట్టణ మురికివాడల్లో ప్రజలకు నైపుణ్యాలను పెంచడం కోసం ఇది పనిచేస్తుంది.
ఉపాధి కల్పన మరియు కుటుంబ ఆదాయాన్ని పెంచడం, జీవనోపాధి ఆధారిత నైపుణ్యాలతో పాటు సామాజిక, ఆర్థిక, ఆరోగ్య మరియు ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కల్పించడం దీని ముఖ్య ఉద్దేశం. ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా 26 రాష్ట్రాలు మరియు 7 కేంద్రపాలిత ప్రాంతాలలో 290 పైగా జేఎస్ఎస్ఎస్ కేంద్రాలు పనిచేస్తున్నాయి. వీటిలో 85% కంటే ఎక్కువగా లబ్ధిదారులు మహిళలే. గతంలో ఇది మొదట 1967లో శ్రామిక్ విద్యాపీఠ్గా పిలువబడింది. 2000 సంవత్సరంలో జన్ శిక్షణ్ సంస్థాన్గా పేరు మార్చారు. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మరి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మన మహిళలందరికీ తెలుపుతూ కామెంట్ చేసేయండి. దీని గురించి తెలియని మహిళలందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.